రంగారెడ్డి జిల్లా మణికొండ చిత్రపురి ఎంఐజీ కాలనీ యందు అపోలో ఉచిత మెగా హెల్త్ చెకింగ్ కార్యక్రమాన్ని ఎంఐజీ కమిటీ వారి పర్మిషన్తో హెల్త్ క్యాంపు నిర్వహించారు. ఈ క్యాంపులోని దాదాపు ఆరు వందల యాభై మంది బీపీ, షుగర్ చెక్ చేయించుకోవడం జరిగింది. అవసరం ఉన్న వారికి వేరువేరుగా చెకప్ చేయించుకోమని సలహాలు, సూచనలు తెలియజేశారు. Marketing Apollo doctor Satish, reporter భద్రయాచారితో వివరించారు.
మీ పేరు సార్?
రమణయ్య.
కిందని.
పూర్తి పేరు చెప్పండి.
One seven zero C Ramanaiah.
Jyothi.
Four six one
అదే వచ్చేసాను, స్కూల్ లేదు.
one.
స్కూల్ లేదు, వచ్చేసాను.
నార్మల్ ఉంది.
ఏం మెయింటైన్ చేస్తారు?
లో సో ఇక్కడ కమిటీ నెంబర్లతో విచారించి మేము ఇక్కడ క్యాంపు నిర్వహిస్తున్నాము. ఈరోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుండి పదకొండు గంటల వరకు క్యాంపు నిర్వహించబడుతుంది. సో అందరూ పాల్గొన్నారు చాలామంది ఇప్పటికే. ఇక ముందు అందరికీ ఇట్లాంటి సర్వీసులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. Thank you Apollo and thank you Chitrapuri team.
Only test చేయటం వరకేనా, ఏమైనా మెడిసిన్ ఇస్తారా?
మెడిసిన్స్ ఇక్కడ ఏం లేదు సార్, ఓన్లీ టెస్టులు మాత్రమే. B P, sugar, cholesterol and dental, ophthalmology. So Apollo Apollo ఆధ్వర్యంలో ఇవన్నీ సర్వీసులు మేము గత కొన్ని సంవత్సరాల నుండి చేస్తున్నాము. చిత్రపురి ఎంఐజీలో ఈరోజు ఫస్ట్ టైం చేస్తున్నాము.
నార్మల్ తిన్న తర్వాత.
అపోలో ఆధ్వర్యంలో చిత్రపురి ఎంఐజీ కమ్యూనిటీలో ఈరోజు B P, sugar, cholesterol and dental, ophthalmology service ఇస్తున్నాము. ఈ సర్వీసు చాలామంది సద్వినియోగం చేసుకున్నారు. ఇక ముందు ఇలాంటి సర్వీస్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. Thank you Apollo, thank you Chitrapuri M I G committee members, thank you very much.
మీ పేరు, మీ డిజిగ్నేషన్ సార్?
నా పేరు సతీష్ అండి. నేను అపోలో మార్కెటింగ్ టీంలో పనిచేస్తున్నాను. Thank you. మళ్ళీ ఫస్ట్ చేద్దామా లేకపోతే లేకపోతే?